ఉక్కు నిర్వాసిత కాలనీల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. విశాఖ అగనంపూడి ఎనభై ఐదవ వార్డులో వార్డు టీడీపీ అధ్యక్షులు కర్రి దసేంద్ర అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి పాలన తీరును అడుగుతూ సమస్యను విన్నారు. అక్కడి బొర్రమాంబ ఆలయ సమీపంలో పర్యటిస్తూ ఎక్కడెక్కడ స్థానికుల నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తరపున చేపట్టిన కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది అన్నారు. చాలా వరకు పింఛన్లు, తల్లికి వందనంపై ఫిర్యాదులు వచ్చాయని వాటికి పరిష్కారం చూపుతామని అన్నారు. ఉక్కులో కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు ప్రక్రియ నేపథ్యంలో అనేక ఇబ్బందులు ఎదురయ్యాయని, తొలగించిన కార్మికుల్లో ఆర్ కార్డు హోల్డర్లు ఉంటే ముందుగా వారిని తిరిగి ఉద్యోగంలో చేర్చుకునేలా చర్యలు చేపట్టామని, మిగతా వారికి కూడా దశల వారీగా న్యాయం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ ఇల్లపు లక్ష్మీప్రసాద్, స్థానికులు పాల్గొన్నారు.
సంవత్సరంగా ఏదైతే కూటమి ప్రభుత్వం పాలన అందించిందో వారి యొక్క పనితీరు ఏ విధంగా ఉంది అని ప్రజల దగ్గర నుంచి తెలుసుకోవడానికి నేరుగా నాయకులు అందరూ, శాసనసభ్యులు కావచ్చు, మేము కావచ్చు, మా నాయకులు కావచ్చు, మా స్థానిక కార్పొరేటర్స్ కావచ్చు, నా మా పార్టీలో ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి మేము గతగా సంవత్సరంగా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం వాళ్ళకి వివరించి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకొని మరి ముందుకు వెళ్ళాలి, మంచి పాలన, ఇంకా మెరుగైనటువంటి పాలన అందించాలన్న ఒక ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందండి. అయితే కొంతమంది మరి మిగతా పార్ట్నర్స్ కూడా, మీ ఎన్డీఏ పార్ట్నర్స్ కూడా రావాలని అడిగారు. అయితే ఇది మూడు పార్టీలు సపరేట్గా చేయాలి, మూడు మార్లు ప్రతి గుమ్మం ఎక్కాలి అనే ఉద్దేశంతో మరి ఈరోజు మొదట మొదటగా తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఇంటింటికి ప్రచార కార్యక్రమం చేస్తున్నాం. రేపు వచ్చే నెలలో ఆగస్టులో జనసేన వారు చేస్తారు, అలాగే సెప్టెంబర్లో బీజేపీ వారు చేస్తారు. సో ఈ విధంగా ముగ్గురు కూడా ఎన్డీఏ పార్ట్నర్స్ ముగ్గురు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వేరువేరుగా వెళ్ళి మన యొక్క అభివృద్ధిని వివరించాలి. దానివల్ల ఎక్కువ సార్లు ప్రతి ఇంటికి కూడా వెళ్ళినట్టు ఉంటుందని చెప్పేసి ఆలోచన చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ మేము వచ్చిన తర్వాత చాలామంది ఇక్కడ ఎదుర్కొన్నటువంటి సమస్యలు మాకు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్తో చాలామందికి పెన్షన్లు తీసేశారు. మాకు చాలా ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితి ఉంది. చాలా చూస్తే చాలా బాధ కూడా అనిపిస్తుంది కొంతమందికి. ఇంకా ఇప్పుడు మనకు ప్రతి నెల రెండు వేల నాలుగు వందల కోట్లు, రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రమారమి మన పెన్షన్ మొదటి తారీఖే ఇస్తున్నప్పటికీ కూడా ఇంకా కొంతమంది ఉన్నారు, వారికి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒంటరి మహిళలు కనిపిస్తున్నారు, కొంచెం అనారోగ్యంతో ఒకే ఇంట్లో ఇద్దరికి బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకరికి ఇస్తున్నాం, ఇంకొకరికి ఇవ్వలేకపోతున్నాం ఉన్నటువంటి ఆర్థిక భారాలతో. అయితే వీళ్ళన్నీ కూడా పరిశీలించి నేరుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వీళ్ళకి ఒక పరిష్కారం చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది ఇంటింటికి వెళ్ళిన వల్ల అని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజానికానికి తెలియజేస్తున్నాం. పబ్లిక్ మేము చాలా జాగ్రత్తగా అడుగుతున్నామండి. జాగ్రత్తగా అంటే ఉద్దేశం మీ మనస్సాక్షిగా చెప్పండి, ఈ ఆ సంవత్సరం పాటు పరిపాలన ఏ విధంగా ఉందని. చిన్న చిన్న బై అండ్ లార్జ్ అందరూ హ్యాపీగానే ఉన్నారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అదే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్తో పోతున్నటువంటి పెన్షన్ల కోసం ఎక్కువ మంది అడుగుతున్నారు. కొంతమందికి అదే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్తో ఇప్పుడు ఈరోజు మేము ఇక్కడికి వస్తే మాకు తల్లికి వందనం పడలేదండి, ఎందుకంటే మూడు వందల యూనిట్లు దాటింది, నాకు ఇంజనీరింగ్ చదువుతున్న కొడుకు ఉంది కనుక ఇది రాకపోతే నాకు ఇంజనీరింగ్ కాలేజ్ చదివినటువంటి కొడుకు రాదేమో అని ఒక భయం వ్యక్తం చేశారండి. సో ఇలాంటివన్నీ కూడా ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ తీసేస్తే మరికొంతమంది లబ్ధిదారులకు రావడానికి ఉంది. అది రాష్ట్రం మీద భారం అయినప్పటికీ కూడా మరి మనం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి వారందరికీ కూడా ఇందాక చెప్పినట్టుగా ఇద్దరు రెండు పెన్షన్లు ఒకే ఇంట్లో లేనటువంటి పరిస్థితి, ఇద్దరు కూడా వికలాంగులు, ఒకరికి వస్తుంది ఇంకొకరు రావట్లేదు. ఇది కొంచెం స్పెషల్లీ ఏబుల్డ్ కేసుల కింద మనం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. సో స్పందన అయితే చాలా బాగుంది, ప్రజలు ఒక ఆశతో ఉన్నారు, మంచి పరిపాలన ఈ కూటమి ప్రభుత్వం ఉంది, అనుభవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో బాగా పరిపాలన వస్తుంది అని చెప్పేసి వారు ఆలోచిస్తున్నారండి. కానీ బై అండ్ లార్జ్ బాగుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ స్థానికంగా కూడా స్టీల్ ప్లాంట్ విషయం మీద కూడా చెప్తున్నారు.
ఈరోజు సుపరిపాలన తొలిగడుగు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు గాజువాక శాసనసభ్యులు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు పల్లా శ్రీనివాసరావు గారు మన ఈ ఎనభై ఐదవ వార్డులో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు మొదటగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందులో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్పొరేటర్ గారికి, అలాగే వార్డు అధ్యక్షులు కర్రీ దశేంద్ర గారికి, మరి యూనిట్ క్లస్టరు అలాగే కో క్లస్టరు మన అందరి సభ్యులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వం ఒక వచ్చిన వెంటనే మరి ఈరోజు ఒక మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా మరి ప్రజల్లో మంచి ప్రజలు తెచ్చుకున్న టైంలో మరి ప్రతిపక్షాలు సంవత్సరానికే గోల్ చేయడం మొదలుపెట్టాయి. కాబట్టి మనందరం కూడా మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, యువనేత లోకేష్ గారి నాయకత్వంలో ప్రతి ఇంటికి వెళ్ళి మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలతో పాటు మరి ముఖ్యంగా మనకు బోనస్ అంటే మరి మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో వచ్చిన వెంటనే పదిహేను రోజుల్లోనే మన టోల్ గేట్ని మనం ఇక్కడ తొలగించుకోవడం, ఎంతో టోల్ గేట్ ఎంతో ఇబ్బంది పడుతున్న టైంలో పదిహేను రోజుల్లో మన టోల్ గేట్ అనేది మనం తీయించుకోగలిగాం. అలాగే మరి స్టీల్ ప్లాంట్ మూతపడే టైంలో మరి రాష్ట్రం రాష్ట్రంలోనే ముఖ్యమైన మరి ఆ విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని నినాదంతో పుట్టినటువంటి దీన్ని కాపాడడానికి మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్ రాజకీయాలకు సంబంధం లేకుండా ఎలక్షన్ ఇంకా రెండు నెలలు రెండు సంవత్సరాలు ఉన్నాగానే ఆయన నిరాహార దీక్షతో స్టీల్ ప్లాంట్కి ఊపిరి పోశారు ఆ రోజే. మరి ఈరోజు అదే నినాదంతో మరి విశాఖ ఉక్కుని మరి ఇదంతా నిర్వాసిత కాలనీలు కాబట్టి విశాఖపట్నానికి ఎంతో మంది రైతులు భూములు ఇచ్చారు. ఆ భూములు అందరినీ వాళ్ళ తాలూకా ఆత్మగౌరవాన్ని కాపాడడానికి మరి ఎమ్మెల్యే గారు ఎంతో శ్రమించి దాదాపుగా పద్నాలుగు వేల రూపాయలు కోట్ల రూపాయలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలతో మరి స్టీల్ ప్లాంట్ ఊపిరి పోశారు. మరి దాన్ని కూడా కొంతమంది జీర్ణించుకోకుండా రకరకాలుగా మాట్లాడడం అనేది అంటే దయచేసి మరి ఎమ్మెల్యే గారికి మనందరం అండగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ విషయంలో మన ఎమ్మెల్యే గారు కాకపోతే ఈరోజు ఎప్పుడో అది ప్రైవేట్ పరం అయిపోయేది. మరి కొంతమంది పబ్బం కడుపుకొని ప్రత్యేకంగా పబ్బం కడుపుకొని స్టీల్ ప్లాంట్ మీద ఉద్యమాలు చేస్తున్నారు, నటిస్తున్నారు తప్పితే నిజంగా వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యే గారితో ఏమైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే గారితో వచ్చి డిస్కస్ చేసి ఆ అవి ఎమ్మెల్యే గారి ద్వారానే పరిష్కరించబడతాయి తప్పితే వీళ్ళు ఏదో పబ్బం కడుపుకొని చేసే కార్యక్రమాలు మానుకోవాలని తెలియజేసుకుంటూ మరి స్టీల్ ప్లాంట్ని కాపాడడం ఒకే ఒక వ్యక్తి కాపాడడం ఒకే ఒక వ్యక్తి మనకి మన గాజువాక ప్రాంతంలో ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వం మనందరం పనిచేస్తున్న ధైర్యంగా ఉండాలని తెలియజేసుకుంటూ, అలాగే మరి తెలుగుదేశం పార్టీ చేసే ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజల్లో మనందరం కూడా మన ఎనభై ఐదో వార్డులో అత్యధికంగా ప్రజలకి వెళ్ళి మనం వివరించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఇంటికి కూడా మరి ఎమ్మెల్యే గారు మనకి ఈరోజు వచ్చి ఇనాగ్రేట్ చేసినందుకు మన వార్డు నుంచి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మన ఎనభై ఐదో వార్డులో సుపరిపాలన తొలిఅడుగు డోర్ టు డోర్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది. అలాగే మన స్థానిక కార్పొరేటర్ గారు ఎల్లప్ప వరలక్ష్మి ప్రసాద్ గారు, అలాగే మా దిబ్బపాలెం నాయకులు, వార్డులో ఉన్న వివిధ వాదాలు అందరూ నాయకులు రావడం జరిగింది. అది ముఖ్యంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, అలాగే యువనేత లోకేష్ బాబు గారు, మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి వెళ్ళి మనం చేసిన అభివృద్ధిని తెలియపరచమని, అలాగే సంక్షేమాన్ని కూడా తెలియపరచమన్నారు. అలాగే ప్రజలు మన ప్రభుత్వం గురించి మంచి చెప్తున్నారా, చెడు చెప్తున్నారా, మంచి అయితే మంచి చెప్పమన్నారు, చెడు అయితే చెడు, జెన్యున్గా మరి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని పార్టీకి అందించమని మాకు అందరికీ కూడా మరి బూత్ కన్వీనర్లకి, కో కన్వీనర్లకి, క్లస్టర్కి, కో క్లస్టర్కి, యూనిట్ కన్వీనర్కి, కో యూనిట్ కన్వీనర్లకి అందరికీ కూడా యాప్లు ఇవ్వడం జరిగింది. అందులో మరి వార్డులో ప్రజల యొక్క డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. మేము ఎక్కడ ఏ ఇంటికి వెళ్ళినా సరే వాళ్ళందరూ బాబు ఈ ప్రభుత్వంలో మరి వచ్చిన వెంటనే రోడ్లు గుంతలు వేయడం జరిగింది, రోడ్లు వేయడం జరిగింది. అలాగే మరి అలాగే వివిధ రకాల అభివృద్ధి పనులు కూడా అభివృద్ధి కూడా చేస్తున్నాం. సంక్షేమం కూడా అనుకున్న మన అన్నా క్యాంటీన్ కానీ, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వడం కానీ, అలాగే పెన్షన్ నాలుగు వేల రూపాయలు వచ్చి వచ్చిన వెంటనే మరి నాలుగు వేల రూపాయలు అంతకుముందు మూడు నెలల బ్యాలెన్స్తో కలిపి ఇవ్వడం జరిగింది.
ఏ- ఈ మ- అంటే ప్రభుత్వం మంచి చాలా మంచి పని కూటమి చేస్తుందని చెప్పడం జరిగింది. అలాగే ఇది ఎనభై ఐదో వార్డు తెలుగుదేశం పార్టీకి చాలా కంచుకోట. మరి ఇక్కడ నుంచి ఏదైనా సరే గెలుపు మరి పార్టీకి ఎప్పుడు కూడా అండదండలు ఈ ఎనభై ఐదో వార్డు నుంచి మరి ఊపందుకుంటుంది. మరి ఎప్పుడు కూడా మరి ఎమ్మెల్యే గారు ఇంకా ముందు ముందు మాకు ఎనభై ఐదో వార్డుని మీరు కీలకంగా తీసుకోవాలి సార్, ప్రత్యేకంగా దృష్టి పెట్టుకొని మాకు కొద్దిగా ఇంకా అభివృద్ధి పనులు చేయవలసి ఉన్నది. మరి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you అండి. అందరికీ ఇక్కడ విచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.